వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. మనం ఆరాధిస్తున్న దేవుడు మొర వినేవాడు, బాధపడుతున్న వారిని ఆయన కనికరించేవాడు. అందుకే కీర్తనల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనంలో బాధపడే వారి యొక్క మొరను ఆయన వినేవాడంట. అందుకే వారి మొర ఆయన మరువడు అని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, మనుషుల దగ్గర, అధికారుల దగ్గర, కొంతమంది దగ్గర మన బాధను పంచుకున్నప్పుడు వారు వింటున్నారా, వారు మర్చిపోయే వారిగా ఉంటున్నారో మనకు తెలియదు. ఎందుకంటే చాలా మంది విన్నట్టు వింటారు కానీ మర్చిపోతారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు దేవుని బిడ్డ. ఎందుకంటే నువ్వు ఆయన సన్నిధిలో మొరపెడుతున్నావు. ఏ పరిస్థితిలో ఉండి మొరపెడుతున్నావు? బాధలో ఉండి మొరపెడుతున్నావు, దుఃఖముతో మొరపెడుతున్నావు, వేదనతో మొరపెడుతున్నావు, వ్యాధిలో ఉండి మొరపెడుతున్నావు. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే వారి మొర ఆయన మరువడు అంటున్నాడు. అంటే నువ్వు మొర పెడుతుండగా నీ మొర ఆయన మర్చిపోకుండా ఆ మొరని దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆయన నీ దేని కొరకైతే దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తున్నావో దాన్ని మర్చిపోక ఆయన దేవుని బిడ్డలారా ఆ విషయంలో తన కృపను దేవుడు మీకు చూపబోతున్నాడు. నువ్వు దేని కొరకైతే బాధపడుతూ ఏడుస్తున్నావో ఇదిగో ఈ ఉదయం అంటున్నాడు, వారి మొర ఆయన మరువడు. అంటే నీ ప్రార్థన ఆయన మర్చిపోయేవాడు కాదు, ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, నీ పరిస్థితిని అంతటిని కూడా మార్చగల సమర్థుడు. ఈరోజు నువ్వు దేని కొరకు బాధతో ఏడుస్తున్నావు? నీ పిల్లల విషయమా, ఉద్యోగ విషయమా, కుటుంబ విషయమా, వ్యాపార విషయమా, నీ స్టడీస్ కొరక, నీ ఫ్యూచర్ కొరక, దేని కొరకు నువ్వు బాధపడుతూ దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావో ఆ మొర ఆయన మరవక దాన్ని జ్ఞాపకము చేసుకొని నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆశ్చర్య కార్యాలను దేవుడు జరిగించబోతున్నాడు. కాబట్టి ఈ మాటని నమ్మి ప్రభువుని స్తుతించు. దేవుడు అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే ఈ మాట నమ్ముతున్నారో, బాధలో ఉండి మొరపెడుతున్నప్పుడు అవునయ్యా వారి మొరను నేను మరువను అంటున్నావు నాయన. నువ్వు మర్చిపోయే దేవుడో కాదయ్యా, నువ్వు విడిచిపెట్టు దేవుడో కాదు. ఆ మొరను ఆలకించి ఆత్మ కార్యాలు, గొప్ప కార్యాలు అయ్యా మీరు చేసే దేవుడు గనుక నమ్ముతున్న బిడ్డల జీవితాల్లో, కుటుంబంలో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.